ఎంత చెప్తున్నారన్నా? పన్నెండు వేలు. ఎవరు మంది? ఓకే తమ్ముడు. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి. Eight zero nine six four zero three double zero nine. ఎంత చెప్తున్నారన్నా?
జత ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు. ఈ పేరు
రాజా వచ్చే రాజా.
ఎప్పుడు ఉంటాయి మీ కాడ? ఫోన్ నెంబర్ ఉందా?
Double nine four eight six double one zero
Double nine four eight six double one zero two five two five.
two five
అదే ఎంత చెప్తున్నారు? పద్నాలుగు నరా. పుట్టెలు బాగా ఉన్నాయిగా. ఎప్పుడు ఉంటాయి మీ కాడ? ఎవరు మంది? కూసుమంచి లోకేతండ. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి.
nine five one five three six seven five
Nine five one five three six seven five one six. ఎంత చెప్తున్నారు?
పద్దెనిమిది వేలు జత.
ఇరవై ఆరు జత. ఏ ఊరు మంది? మీదే ఊరు? పాలేరు. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? ఎప్పుడు ఉంటాయా? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు జత? జత ఇరవై ఐదు వేల. ఎవరు మంది? కూసుమంచి. పాలేర్లు కూడా ఉంటారుగా మీరు. ఎప్పుడు ఉంటాయి మీ కాడ? ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఫోన్ నెంబర్ లేదు మాకు ఐడియా.
Okay okay.
YouTube channel
ఎంత చెప్తున్నారన్నా?
ఇరవై ఆరు వేలు
ఇరవై ఆరు జత. ఎవరు మంది?
మాది పని అయిపోయింది.
కోనేపాలెం. ఓకే. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి.
Seven double nine five two three one three one four double three.
Seven double nine five two three one four double three. ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఎన్ని శాల్తీలు ఉన్నాయి
ఇంటికాడ ఇయ్యా తొమ్మిది.
ఇక్కడ? చాలా బాగున్నాయి. ఎంత చెప్తున్నారన్నా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. ఓకే, బాగున్నాయి. ఏ ఊరన్న మంది?
పాలే.
పాలేరు. ఓకే. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? ఎప్పుడు ఉంటాయా మీ కాడ? ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఎప్పుడు ఉండవు.
సరే, ఓకే ఓకే.
ఎంత చెప్తున్నారన్నా జత? ఎంత చెప్తున్నారు?
జత ఇరవై నాలుగు వేలు చెప్తాను.
ఇరవై నాలుగు. ఓకే. ఎక్కడి నుంచి అన్న మనం? ఎక్కడి నుంచి?
హుజూర్నగర్, అమరవరం.
అమరావరం. ఓకే. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? ఫోన్ నెంబర్ ఉందా ఏమన్నా చెప్తారా? చెప్పండి.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఏడు ఒకటి ఐదు నాలుగు ఎనిమిది ఎనిమిది.
ఎనిమిది సున్నా ఎనిమిది ఆరు నాలుగు ఏడు ఒకటి ఐదు నాలుగు ఎనిమిది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు ఉంటాయి మీ కాడ?
YouTube channel.
ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నారు జత?
నాయి కావన్నా వేరే.
సరే ఓకే. మీరు ఏం చేయడానికి వచ్చారా? ఓకే ఫ్రెండ్స్, ఓనర్ అయితే లేరు ఇక్కడ. పిల్లలు కూడా చాలా బాగున్నాయి. వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుంది. లైవ్ వచ్చేసి పద్నాలుగు. ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నారు జత?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఎవరన్నా మంది?
ఎట్లా కనిపెట్టాను ఎట్లా కనిపెట్ట
ఓకే. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
Eight six double eight double eight double zero two three zero six.
Eight six double eight double zero two three zero six. ఎంత చెప్తున్నారన్న జత? ఎంత చెప్తున్నారు జత?
లేడు.
ఓనర్ లేరా? ఓకే
యూట్యూబ్లో
ఫ్రెండ్స్, ఓనర్ అయితే లేరంట. ఎంత చెప్తున్నారన్నా? సపోజ్ సపోజ్గా ఇరవై వేలు. సరే ఓకే. ఎంత చెప్తున్నారన్న జత?
పన్నెండు వేలు పదమూడు వేలు.
పన్నెండు వేలు చెప్తున్నారు. వయసు ఒక ఆరు నెలలు ఉంటుందా పిల్లలు?
యూట్యూబర్ చూసుకోండి.
ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, వయసు వచ్చేసి ఆరు నెలలు. కొమ్ములు అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోతున్నాయి. ఆరు నెలలు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి జత పన్నెండు వేలు చెప్తున్నారు.
ఎంత చెప్తున్నారన్న జత?
యా పదహారు వేలు చెప్తున్నాను.
పదహారు వేలు. ఎన్నున్నాయి శాంతీలు మొత్తం? శాల్తీలు
అవి పది ఉండే, పది పది
పది శాల్తీలు. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? ఏ ఊరు నుంచి? ఏ ఊరు మంది?
మాది లోకలే.
లోకలేనా? మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా? చెప్పండి.
Nine double five zero one four five three five three eight four.
Nine double five zero one four five three eight four. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? ఎంత చెప్తున్నారన్న జత? పిల్లలు పద్నాలుగు వేలు జత.
పద్నాలుగు వేలు.
ఏ ఊరు మంది?
దూరం
ఓకే.
ఛానల్ పేరు
వయసు వయసు ఎంత ఉంటుంది?
ఏంటి?
వయసు ఎంత ఉంటుందండి? సంవత్సరం ఉంటుందా?
ఐదు నెలలు ఉంటాయి.
కొన్ని పిల్లలు పెద్దగా ఉన్నాయి, కొన్ని పిల్లలు చిల్లు చిన్నగా ఉన్నాయి. ఎన్ని శాంతిలు శాల్తీలు మొత్తం?
యాభై ఉంటాయా? యాభై.
యాభై శాల్తీలు. ఓకే. మీ కాడ ఎప్పుడు ఉంటాయా?
ఇప్పుడు
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
nine six one double eight two one four nine eight eight.
Nine six one double eight two one four nine eight. పిల్లలు కూడా చాలా బాగున్నాయి. ఎలా ఉంది మార్కెట్ ఇవాళ?
బాగానే ఉందన్న.
బాగా పర్వాలేదా? ఎంత చెప్తున్నారన్న జత?
ఇయా ఇరవై ఐదు ఐదు
ఇరవై ఐదు. ఏ ఊరన్న మంది?
బోదాడు.
బోదాడ. ఓకే.
ఏంటికి?
మీ కాడ ఎప్పుడు ఉంటాయా?
అప్పుడప్పుడు ఉంటాయి.
అప్పుడప్పుడు ఉంటాయి. సరే. ఓకే. గొర్రెలు చాలా బాగున్నాయిగా, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. కానీ ధరలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఎన్ని పిల్లలన్నా?
మొత్తం ఆరు.
ఆరు పిల్లలు. ఎంత చెప్తున్నారు జత? పన్నెండు వేలు.
ఎంత, ఆరు నెలలు ఉంటుందా వయసు? అంతేనా? మీ పేరు? గంగరాజు. ఇక్కడ ఎప్పుడు ఉంటాయా లేకపోతే ఇవ్వాలని ఫోన్ చేస్తే ఇది రిసీవ్ అవుతారా? మీ నెంబర్ చెప్పండి. నలభై ఏడు ఎనభై ఏడు తొంభై నలభై మూడు ఎనభై నాలుగు ఇరవై ఏడు. ఇక్కడ ఎప్పుడు ఉంటాయిగా? తీస్తా. ఎంత చెప్తున్నానా? ఎంత చెప్తున్నారు?
ఇరవై రెండు.
ఇరవై రెండు జత. ఓకే. వయసు ఎంత ఉంటుంది? వయసు ఎంత? సంవత్సరం దాటి ఉంటుంది కదా.
ఏమో ఈటికా?
ఓకే ఫ్రెండ్స్, ఇది జత వచ్చేసి ఇరవై ఒకటి చెప్తున్నారు. ధర వచ్చేసి ఇరవై ఒకటి జత. లైవ్ వెయిట్ వచ్చేసి దీనిది ట్వంటీ ఫైవ్. బాగుంది. ఎంత చెప్తున్నారు అన్న జత? ఎంత చెప్తున్నారు? అయిపోయిందా? మీరు తీసుకున్నారా? లేదు. ఎన్ని పిల్లలు? ఎన్ని మొత్తం టోటల్? పదిహేను. పిల్లలు కూడా ఉన్నాయిగా. ఎంత తీసుకున్నారు టోటల్? పిల్ల ఏడు వేల. ఎవరి నుంచి వచ్చారన్నా? రామచంద్రపురం. ఓకే, నడిగూడెం మండలం తెలుసు. మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్ డౌన్ అయ్యి డౌనే డౌన్ అయ్యి
డౌన్ ఉందా? ఓకే. మరి ఇవాళ ధరలు తక్కువే ఉన్నాయి.
ఇంక కార్తీక మాసం వేసే వస్తారు.
ఎంత చెప్తున్నారు అన్న జత?
కేలాల్సు
కేలాల్సు అంటే ఓకే, పద్నాలుగు శాంతిలు ఉన్నాయి. ఎంత చెప్తున్నారు? ఫోన్ మాట్లాడుతున్నారు.
ఎంత చెప్తున్నారన్న జత?
Twenty two
Twenty two. మీ పేరు?
Venkateswarlu Venkateswarlu
Venkatesh. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? మీ నెంబర్ ఉందా? చెప్పండి.
seven six seven zero eight zero three double zero seven.
Seven six seven zero eight zero three double zero seven. ఎప్పుడైనా ఉంటాయి మీ కాడ. ఏ ఊరు మంది?
ఇది నడిగూడ దగ్గర కృష్ణ.
నడిగూడెంలో నేను చేయించాను.
దేనికన్నా తీస్తే ఏ మార్కెట్ ఏ రేట్ అమ్ముతుందా ఏందని.
వయసు ఎంత ఉంటుంది? సంవత్సరంన్నర ఉంటుంది కదా.
సంవత్సరం
వెయిట్ వచ్చేసి నా వెయిట్ ఎంత ఉంది? Weight weight
wait nineteen నుంచి ట్వంటీ ఉంటుంది.
ఓకే ఓకే
పెద్ద పిల్లలు అయితే ఇంకో వేరే ఉన్నాయి.
ఓకే. మీకు కాల్ చేయొచ్చు ఎప్పుడు. ఓకే, రెస్పాన్స్ కాండి, కాల్ చేస్తారు మీకు. ఎప్పుడైనా కాల్ చేయవచ్చు ఫ్రెండ్స్.
ఎవరి కాడ ఉన్నాయిరా? బాలసాయి కాడ ఉన్నాయా? పోయొచ్చినా?
ఫ్రెండ్స్ ఇది కూడా అంతే చెప్తున్నారు. మొత్తం టోటల్ ఒకళ్ళే. మూడు బేరం జరుగుతుంది. ఎంత చెప్తున్నారండి జత? ఇరవై రెండు. మీ పేరు? మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. మీ కాడ ఎప్పుడు ఉంటాయా? మేకలు ఎప్పుడు ఉంటాయా? ఓకే ఓకే. పుట్టలు కూడా చాలా బాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మంది? రాగాపురం.